2024 IPLలో SRH అద్భుతమైన ఫామ్లో కొనసాగుతోంది. పంజాబ్ జట్టుతో జరిగిన మ్యాచ్లో 2 పరుగుల తేడాతో విజయం సాధించిన హైదరాబాద్ జట్టు మరో ఆసక్తికర పోరుకి సిద్ధమైంది. సోమవారం బెంగళూరు జట్టుతో చిన్నస్వామి స్టేడియంలో జరిగే మ్యాచ్లో అమీతుమీ తేల్చుకోనుంది. చెన్నై జట్టుతో జరిగిన మ్యాచ్లో గెలుపొందిన హైదరాబాద్ ఆ తర్వాత పంజాబ్ జట్టుతో జరిగిన మ్యాచ్లో కూడా ఉత్కంఠ విజయాన్ని నమోదు చేసింది. ఈ నేపథ్యంలో హ్యాట్రిక్ విజయంపై ఆ జట్టు కన్నేసింది. ఇప్పటికే ఆటగాళ్లు మైదానంలో ముమ్మరంగా సాధన చేస్తున్నారు. ఆటగాళ్ల సాధనకు సంబంధించిన వీడియోలను కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తన అధికార సామాజిక మాధ్యమ ఖాతాలలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంది. ఇక ఈ మ్యాచ్లో SRH తుది జట్టు చూస్తే Abhishek Sharma, Travis Head, Aiden Markram, Heinrich Klaasen, Abdul Samad, Nitish Kumar Reddy, Shahbaz Ahmed, Pat Cummins, Jaydev Unadkat, Bhuvneshwar Kumar, Mayank Markande, T Natarajan ఉండే అవకాశాలున్నాయి. ఇక లీగ్లో మొత్తం 5 మ్యాచ్లు ఆడిన SRH 3 విజయాలతో పాయింట్స్ టేబుల్లో 5వ స్థానంలో కొనసాగుతోంది. ఇదే జోరును కొనసాగించాలని ప్యాట్ కమిన్స్ సారథ్యంలో ఆరెంజ్ ఆర్మీ భావిస్తోంది. మరోవైపు 6 మ్యాచ్ల్లో ఒకే ఒక్క విజయం సాధించి RCB పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో నిలిచింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో తేలిపోతున్న ఆ జట్టు బౌన్స్ బ్యాక్ అవడంపై ఫోకస్ పెట్టింది. సొంత అభిమానుల మధ్య సన్ రైజర్స్ను ఓడించి మళ్లీ విజయాల బాట పట్టాలని భావిస్తోంది. కానీ ఈ మ్యాచ్లో SRH పటిష్టంగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పంజాబ్ కింగ్స్తో తమ కాంబినేషన్లో పలు మార్పులు చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఆ కాంబినేషన్ని కొనసాగించనుంది. తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి బ్యాటింగ్లో ప్రమోషన్ ఇవ్వడం, స్టార్ ఆటగాళ్లంతా విఫలమైన వేళ అతను అసాధారణ హాఫ్ సెంచరీతో చెలరేగడం ఆరెంజ్ ఆర్మీకి కలిసొచ్చింది. అతన్ని అదే స్థానంలో ఆడించే అవకాశం ఉంది. అయితే బెంగళూరు పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉండడంతో పాటు పేసర్లకు ప్రభావం ఎక్కువ ఉన్న నేపథ్యంలో సన్ రైజర్స్ తమ స్పిన్నర్లను మార్చే అవకాశం ఉంది. మయాంక్ మార్కండే స్థానంలో బ్యాటింగ్ సామర్థ్యం కలిగిన వాషింగ్టన్ సుందర్ను ఆడించే అవకాశం ఉంది. ట్రావిస్ హెడ్, నటరాజన్లో ఒక్కరు ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడనున్నారు. మిగతా కాంబినేషన్లో పెద్దగా మార్పులు చేసే అవకాశం లేదు. కెప్టెన్ ప్యాట్ కమిన్స్తో పాటు Travis Head, Aiden Markram, Heinrich Klaasen overseas ఆటగాళ్లకు బరిలో దిగనున్నారు. దాంతో గ్లెన్ ఫిలిప్స్, మార్కో జాన్సన్కు మరోసారి నిరాశ ఎదురవనుంది. ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు 23 మ్యాచ్లు జరగ్గా సన్ రైజర్స్ హైదరాబాదు 12, బెంగళూరు 10 మ్యాచ్ల్లో గెలిచాయి. మరో మ్యాచ్లో ఫలితం తేలలేదు. గత 5 మ్యాచ్ల్లో మాత్రం బెంగళూరు 3 మ్యాచ్ల్లో విజయం సాధించడం విశేషం. మరోవైపు టాస్ గెలిచిన జట్టు ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. డ్యూ ప్రభావం ఎక్కువగా ఉండడంతో చేజింగ్ టీంకు కలిసి రానుంది. మరి ఈ మ్యాచ్లో SRH ఎలాంటి విజయాన్ని సాధించి పాయింట్స్ టేబుల్లో ముందుకు వెళ్తుందా లేదా అన్నది చూడాలి.